ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ తెరిపించుటకు ప్రభుత్వం పునరుద్ధరణ కమిటీ ఏర్పాటు చేసి చైర్మన్గా శ్రీధర్ బాబును డైరెక్టర్లుగా సుదర్శన్ రెడ్డి జీవన్ రెడ్డి తదితరులను నియమించిన సంగతి తెలిసిందేనని సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన శుక్రవారం పదకొండు గంటలకు కమిటీ నాయకులతో పాటు ప్రిన్సిపల్ సెక్రటరీ సంజీవ్ కుమార్ పరిశ్రమలు మరియు అగ్రికల్చరల్ అధికారులు రఘునందన్ రావు నర్సారెడ్డిలు రావడం జరుగుతుందని చెరుకు పండించే రైతులందరూ రావాలని వారి అపోహలను నివృత్తి చేసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జువ్వాడి కృష్ణారావు మల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి తెలియజేశారు షుగర్ ఫ్యాక్టరీ ఇరవై ఆరో తారీఖు నాడు దానికి ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ సంజయ్ కుమార్ అదేవిధంగా పరిశ్రమల శాఖ అదేవిధంగా అగ్రికల్చర్ మన ఏది రఘునందర్ రావు అండ్ నర్సారెడ్డి వీళ్ళందరూ కూడా పదకొండు గంటలకు ఇరవై ఆరో తారీఖు పదకొండు గంటలకు రావడం జరుగుతుంది షుగర్ ఫ్యాక్టరీకి షుగర్ పండించే రైతులందరూ కూడా పదకొండు గంటల వరకు మన కుత్యంపేట షుగర్ ఫ్యాక్టరీకి రాగలరని రైతులను కోరడం జరుగుతుంది దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఒక పదివేల ఎకరాల వరకు పదివేల ఎకరాల వరకు మనం చెరుకు పెడితే వాళ్ళు కూడా సానుకూలంగా ఫ్యాక్టరీ ఓపెన్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మనం గత పది సంవత్సరాల నుంచి మూసేసినటువంటి ఫ్యాక్టరీని ఇవాళ మన కొరుట్ల నియోజకవర్గ చెరుకు రైతులందరికీ శుభాకాంక్షలు ఎందుకంటే మనకు ఆ పంట మార్పిడిలో భాగంగా పంట మార్పిడి చేస్తే మనకి అధిక దిగుబడి వస్తుంది కాబట్టి మళ్ళా ఈ ఏదైతే చెరుకు ఉన్నదో మనకు రైతుకు కూడా లాభ సాటి అయినటువంటి ఈ చెరుకును పెట్టుకున్న తను కూడా రైతులందరూ కూడా ముందుకు వస్తురు అదేవిధంగా మన ఇక్కడ ఉన్నటువంటి కిసాన్ సెల్ అధ్యక్షులు జల్పతి రెడ్డి గారు మన శ్రీనివాస్ రెడ్డి గారు మండల అధ్యక్షులు ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు మండల ఏది మార్కెట్ కమిటీ చైర్మన్లు అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా రైతుకు సంబంధించినటువంటి వాళ్ళే కాబట్టి వీళ్ళందరూ కూడా హాజరై ఏదైతే సూచనలు వాళ్ళు ఇచ్చే సూచనలు మనం తీసుకొని అధికారులు ఇచ్చే సూచనలు అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు కూడా అందరు రావాలి ముఖ్యంగా ఏంటంటే మాకు ఉన్నటువంటి మన జిల్లా ఇన్చార్జ్ మన జిల్లా మంత్రి అడ్లూ లక్ష్మణ్ కుమార్ గారు అదేవిధంగా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు అదేవిధంగా జగిత్యాల చొప్పదండి ఎమ్మెల్యేలు అదేవిధంగా ఎమ్మెల్సీ రెడ్డి మాజీ ఎమ్మెల్సీ మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు ఎందుకంటే వారు అందులో మెంబర్ కాబట్టి వారు వీళ్ళందరు కూడా రావడం జరుగుతుంది ఇక్కడ ఇన్ఛార్జ్ పివడి నర్సింగ్ రావు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరు పార్టీలకు అతీతంగా అందరు రావాలి వచ్చి మీ సూచనలు మనం ఏ విధంగా మనకు రేపు కట్టింగ్కి ఏమైనా ఇబ్బంది ఉందా రేపు మనం చెరుకు పెడతాం చెరుకు ఇత్తనం ఇస్తారా ఇవన్నీ మనం అడగాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి మీరు కూడా శుభ సూచకం నేను ఏంటంటే ఈ విధంగా మంత్రి శ్రీధర్ బాబు కూడా ఏదైతే కమిటీ చైర్మన్ కాబట్టి శ్రీధర్ బాబు కూడా రావడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా మనం అందరం కదా ఈ చెరుకు ఫ్యాక్టరీ గురించి ఇన్నేళ్ళు పోరాటం చేసినాం మనం పదేళ్ళు పోరాటం చేసినాం పోరాటానికి ఫలితంగా ఈరోజు మెల్లమెల్లగా ముందు అడుగు పడుతుందని తెలియజేస్తూ రైతులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను జై జవాన్ జై జవాన్ జై కిసాన్ రైతుల ఐక్యత రైతుల ఐక్యత